అందరికీ నమస్కారం. గాజువాక నియోజకవర్గ డెబ్బై తొమ్మిదవ వార్డులో ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అండర్ ఫోర్టీన్ బాల బాలికల ఖో ఖో ఛాంపియన్షిప్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ కార్పొరేటర్లు పల్లా శ్రీనివాసరావు, చిరంజీవి శ్రీను, రౌతు శ్రీను, రాష్ట్ర కార్యదర్శి బొండ జగన్నాథం జగన్, మొల్లు ముత్యాలు, నీలబాబు, ఇల్లపు ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు విద్యతో పాటు క్రీడల పట్ల నైపుణ్యత కనబరిచిన వారిని ప్రోత్సహించడం జరుగుతుందని, అందులో భాగంగా లంకెలపాలెం ప్రభుత్వ పాఠశాలలో రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీలు నిర్వహించడం జరుగుతుందని, పిల్లలు చెడు వ్యసనాలకు బానిస కాకుండా క్రీడల పట్ల మక్కువ చూపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, వివిధ జిల్లాల నుండి వచ్చిన కోచ్లు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పల్లా శ్రీనివాసరావు గారు, ఈ యొక్క ఆర్గనైజర్లో భాగస్వామైనటువంటి మా సహచర కార్పొరేటర్ డెబ్బై తొమ్మిదో వార్డు రౌతు శ్రీనివాసరావు గారు, మా పక్క వార్డు ముళ్ళ ముత్యాలు గారు, ఎల్లా ప్రసాద్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా రాజుగారికి కానీ జాన్ రమేష్ కానీ, ఇక్కడ విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ విచ్చేసిన ఖోఖో ఏదైతే అరవై తొమ్మిదో ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్స్ రాష్ట్ర స్థాయి ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి రాష్ట్ర నలుమూల నుండి వచ్చినటువంటి విద్యార్థులకు కానీ, అక్కడ ఇచ్చేసిన కోచ్లకు కానీ, ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈవేళ ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే స్పోర్ట్స్కి అనేది చాలా ఎక్కువ అవకాశాలు కల్పిస్తుంది. ఏదైతే నెట్ బాల్ కానీ, క్రికెట్, బాక్స్ క్రికెట్ కానీ అనేకమైన ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు విద్యతో పాటు సమతుల్యంగా ఆ స్పోర్ట్స్లో కూడా ముందుకెళ్ళాలని, ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వంలో గంజాయి ఎక్కువ ఇదవడం వల్ల చెడు అలవాట్ల దూరంగా ఉంటున్న ఒక మంచి ఆలోచనతోనే గేమ్స్ని ఎక్కువ ప్రోత్సహించడం జరుగుతుంది. కావున మరి పిల్లలు కానీ, ఏదైతే కోచ్లు కానీ పిల్లలు ఎప్పుడు కూడా చెడు వ్యసనాలు దూరంగా ఉండేలాగా, ఏదైతే ఈ స్పోర్ట్స్లో రాణించేలాగా, మరి ఇందాకే చెప్పారన్న ఏదైతే మనకి ఎక్కువ పథకాలు తేవాలంటే మాత్రం చిన్న కింద స్థాయి నుంచి మనం నేర్చుకుంటేనే పైకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే మరి నాది జడ్పీ హై స్కూల్ కనితి మా నా వార్డులోకి వస్తుంది. అక్కడ లాస్ట్ టైము మనం నెట్ బాల్ పెట్టాం, స్టేట్ వైడ్ ప్రోగ్రామ్, దాని అంతా ఆర్గనైజ్ నేనే చేశాను. మాకైతే ఇంకా గ్రౌండ్ కూడా మేము సొంతంగా తయారు చేసుకోవడం జరిగింది. అక్కడ దాంతోపాటు అక్కడ నాలుగు ఎకరాల యాభై సెంట్లు ఉంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్ తయారు చేయడానికి మన జీవీ
నీలబాబు గారికి స్వాగతం, సుస్వాగతం.
జీవీఎంసీ నుంచి కోటి యాభై ఐదు లక్షలు శాంక్షన్ చేసుకోవడం కూడా జరిగింది. మరి ఎందుకంటే మనం స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి, సేమ్ టైం ఏంటంటే చెడువారిలో దూరంగా ఉండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోనే ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఇక్కడ విచ్చేసిన విద్యార్థులందరూ కూడా ఇటు ఎడ్యుకేషన్ చదువుతో పాటు ఇటు స్పోర్ట్స్ వైపు కూడా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసినందుకు మా సహచర కార్యకర్తలు రౌతు శ్రీనివాసరావు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
అరవై తొమ్మిదో Andhra Pradesh school games federation kho kho championship twenty five twenty six మరి మా గాజువాక అదే గాజువాక స్కూల్ స్కూల్లో లంకె లంకెలపాలెం స్కూల్లో ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందం అనిపిస్తుంది. మరి మా సోదరుడు ఈ ఈ వార్డు కార్పొరేటర్ అయినటువంటి రౌత్ శ్రీను గారికి, అలాగే బొండా జగన్ గారికి, అలాగే మొల్లు ముత్యాల గారికి, మరి ప్ర ఇలప ప్రసాద్ గారికి, వేది ఇక్కడికి వచ్చిన వివిధ వివిధ రాష్ట్ర నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులకు అందరికీ, అలాగే విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి చాలా మంచి ఆర్గనైజేషన్ చేసినట్టు కనబడుతుంది ఇక్కడ అంతా కూడా. ఎందుకంటే స్కూల్ గేమ్స్ అంటే ఒకప్పుడు మనం చూసాము, ఏ ఫెసిలిటీస్ లేకుండా ఏది లేకుండా మరి ఉండేది. కానీ ఈసారి ప్రభుత్వం స్పోర్ట్స్ మీద కూడా చాలా ఇంట్రెస్ట్ చేస్తుంది అన్నందుకు ఇదే నిదర్శనం. మరి మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో ప్రతిది కూడా ఖోఖో, కబడ్డీ ఈవెంట్స్. మొన్నే మా గాజువాక హై స్కూల్లో కబడ్డీ స్టేట్ టోర్నమెంట్ జరగడం జరిగింది. మరి స్కూల్ విద్యార్థులు అందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఈ మధ్యకాలంలో అందరూ కూడా టీవీలకి, చెడు చెడు వ్యసనాలకి బానిసలు అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు ఏదో గేమ్లో రాణించి దాని మీద దృష్టి పెట్టి ఉంటే మీ జీవితాలు బాగుంటాయి. మీ తల్లిదండ్రులు ఏదైతే ఆశించారో, అలాగే మీ ఉపాధ్యాయులు మీ నుంచి ఏదైతే ఆశిస్తారో ఆ స్థాయికి మించి ఎదుగుదల కనబడుతుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ప్రతి ఈవెంట్లో మొన్నే వరల్డ్ కప్ ఉమెన్స్ది గెలడం జరిగింది, అలాగే బ్లైండ్ కూడా మనం గెలడం జరిగింది. ఒకటి ఒకటి కూడా ప్రపంచంలోని భారతదేశం ఏటనేది చూపిస్తున్న ఇప్పుడే ఎంత ఉన్నా సరే నూట నలభై కోట్లున్న జనాభాలో మరి ఒలింపిక్ గేమ్స్లో మాత్రం మనం మెడల్స్ తేవడం చాలా తక్కువ. ఏదైతే మీ ఖోఖో ఉందో ఒలింపిక్లో కూడా ఆ గేమ్ ఉంది. కాబట్టి మీరు టార్గెట్ ఒలింపిక్లో గోల్డ్ మెడల్ తేవాలని చెప్పి, సిల్వర్ మెడల్ మీరు మంచి టార్గెట్ పెట్టుకొని ఇప్పటి నుంచే కానీ ముందుకెళ్తే మీరు ఉన్నత స్థాయిలో ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, అలాగే మీ స్కూల్కి మంచి పేరు తెచ్చిన విద్యార్థులు అవుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత శ్రమ టీచర్స్ అందరూ మీ మీద పెడుతున్నారు, అలాగే కోచెస్ అందరూ కూడా, మరి మీరు ఆ స్థాయికి వెళ్ళి వాళ్ళ పేరు నిలబెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒకప్పుడు క్రికెట్కి ఆధారం లేదు, ఒక గేమ్ ఆడితే వెయ్యి రూపాయలు ఇచ్చేవారని మనంతా మనం చూసాం. కానీ ఈరోజు బీబీసీ బీబీసీ తీసుకున్న తర్వాత దాని స్థాయి పెరిగిపోయింది ఇప్పుడు. కాబట్టి గర్ల్స్ కూడా మంచి అవకాశం అన్ని గేమ్స్లో కూడా ఈరోజు రానున్న రోజులు అన్ని గేమ్స్లో కూడా ఆ స్థాయికి ఎదుగుతాయని చెప్పి, ఎదగాలని చెప్పి మేము యాజ్ అ స్పోర్ట్స్ మ్యాన్గా నేను కూడా కోరుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడా ఎప్పుడు కూడా ఓడిపోయామని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళకుండా సాధించాలని ఒక్కటే ఒకటి పట్టుదలతో ముందుకెళ్ళాలని చెప్పి విద్యార్థులకు నా ఆశీస్సులు ఇస్తూ, ఈ ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ అందరూ కూడా, ఎవరైతే ఇంత చక్కగా ఆర్గనైజర్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.